వందకి ఎన్ని రకాలు వస్తాయి ఇవి?
అన్నీ ఇక పత్రి, పాలమడి శాకు, చెక్కు.
పత్తిరి, పాలకూర మామిడాకు, ఎల్కాయలు ఇవి.
సరే, ఇది వంద రూపాయలది. ఇక పొద్దున పూట నేనే లేచింటిని. ఇక పాపం పొట్టి ఇంకా ఇప్పుడే లేస్తుంది. ఇక స్నానం గిన నేనే చేసిన కాబట్టి ఇక నీళ్లు బిందెలు నేనే పడతాను. ఇక మా మహనీయ గారు జర వంటడేమో జర లేట్ లేస్తాడేమో ఇయ్యాలనుకుంటే వాడు లేవనే లేచిండు మళ్ళీ. ఇక ఆల్రెడీ సామాన్కి ఒకసారి పోయొచ్చిన, ఒక ట్రిప్ కొట్టిన, ఇంకో ట్రిప్ తీసుకొచ్చేది ఉంది సామాన్. ఇక కంకులు యాభైకి ఆరా. మహారాష్ట్ర వంకాయలు ఇవైతే. ఇవి దొడ్డున్నాయి కానీ లేతగానే ఉంటాయి కదమ్మా. అది ఎంత ఇస్తావు చెప్పు? ఇది డిస్కౌంట్ చేసి ఎంతకి ఇస్తావు?
ఇది మనకి థౌసండ్ వరకు వస్తుంది లాస్ట్ ఫైనల్ రేట్.
ఏ థౌసండ్ పెద్ద పెద్ద వస్తాయి కానీ పోవాలి కదా. రివీల్ గణేష్ ఐదు రకాల కూరగాయలు వండాలన్నట. ఇది ఐదు రకాలు అంటే రెండు రకాలు తీసుకోలేను ఆల్రెడీ. ఇంక మళ్ళీ వచ్చిన ఇట్ల కోసం మేము కూడా మట్టి గణపతి తీసుకున్నాం. మహాన్ ఇంకా ఇవ్వలేదు. మీది
అయితే పొరుగు లేకుంటే.
మట్టి గణపతేనా? ఇక పనామె వచ్చుడు లేట్ అవుతుంది అని చెప్పేసి పొట్టు అయితే ఇల్లు ఉడిచేసింది. ఇక నేనేమో తూడ్చుడు హెల్ప్ చేస్తున్నా పాపం. ఇక ఇద్దరం ఇక కలిసి చేసుకోవాలి కదా ఏదన్నా ఒకటి పనులు, ఒకటే అంటే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి చెప్తుంది. పొట్టేమో అప్పుడు చెప్పక ఐదు రకాల కూరగాయలు ఉంటాయని మళ్ళీ పోయి మళ్ళీ వచ్చిన ఐదు రకాల కూరగాయలకు రెండు ట్రిప్పులు అనుకున్నా, రెండు ట్రిప్పులు కాదు నాలుగు ట్రిప్పులు అయింది బస్ స్టాండ్కి ఇక్కడికి పొట్టి. మళ్ళీ నాకేమో రోల్ కాల్ డ్యూటీ టైం అవుతుంది, ఇక పోవాలి. ఇక ఆడేమో గుండోడేమో లేస్తుండే, ఇక పోయిరుతుండే లోపల బెడ్ మీద లేస్తుంది ఇక కదా పొట్టి. వినాయక చవితి రోజు కంపల్సరీ వర్షం పడుతుందట. ఐదు రకాల వెజిటేబుల్స్ కూర అయితే వండుతున్నా. క్యారెట్, అలచంతకాయ, బీరకాయ, క్యాప్సికమ్ ఒకటి అండ్ వంకాయలు. వావ్, ఖతర్నాక్ కనిపిస్తుంది కదా కర్రీ. ఇట్లా మిక్స్డ్ వెజిటేబుల్స్ చేసుకుంటే బాగుంటది. అంటే స్పెషల్ ఇవ్వాలని చెప్పేసి కాదు, మనం డైలీ లైఫ్ లో భాగంగా కర్రీస్ లో భాగంగా రెండు మూడు వెజ్జెస్ యాడ్ చేసుకున్నాం అనుకోర్రి, హెల్త్ కు మంచిది. గోధుమ పిండిని అయితే ఇట్లా తడిపేసేసి పొడి పిండి పోసుకొని అందులో ఇట్లా తాల్చుకుంటే వేయాలి. బీడీలు కదా తాలుస్తారు చూడండి అట్లా.
రౌండ్ కూడా ఇవి ఎట్లనే వేసుకోవచ్చు షేపు.
ఆహా
రౌండ్గా వేసుకుంటారు కొంతమంది, ఇట్లా చేస్తారు, ఎట్లనే పెద్ద పెద్ద కూడా వేసుకుంటారు. ఇక ఎవరి ఇష్టం వాళ్ళది.
ఆహా
మా మామి కూడా చేస్తాంది.
నువ్వు నేర్చుకో బేటా చేసుడు.
మరిగించి అందులో వేసి
వాటర్ బాయిల్ వేసి దాంట్లో ఇవి నువ్వు చేసినవన్నీ దాంట్లో వేయాలా,
కొంచెంసేపు ఉడికిచ్చిన తర్వాత
కొంచెం గట్టి అవుతాయి కదా.
మెత్త పడతాయి, ఇట్లా ఉడుకుతాయి, పిండి ఉడకాలి.
ఓకే, పిండి ఉడుకుతుంది, రైట్.
ఉడికినాక బెల్లము కొంచెం బియ్యం పిండి కానీ నూకల పిండి కానీ వేసి నెయ్యి వేసి ఉడికియాలి, అయిపోతుంది, దగ్గర పడుతుంది. వినాయకుడికి ఇష్టమైన ప్రసాదం అన్నమాట.
ఇదా?
మా మాన్వి కూడా చేస్తాను. మాన్వి అలే.
నమస్తే దోస్తులు, అందరు మంచిగా ఉన్నారా? అందరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. మీకందరికైతే వినాయక చవితి శుభాకాంక్షలు. మేమైతే మా ఇంట్లో గణపతిని అయితే కూర్చుండబెట్టుకుంటున్నాము. దీనికోసం నేనైతే మట్టి విగ్రహాన్ని ఎంచుకున్నా. ఎందుకనంటే పొల్యూషన్ అనేది ఉండదు కదా, అందుకని చెప్పేసేసి నేనైతే రంగురంగులది కాకుండా మట్టితో చేసిన గణపతిని అయితే తీసుకొచ్చిన. ఇది ఏడు వందల రూపాయలు అట్లా పడ్డది. ఈ పువ్వు ఉంది కదా, ఈ కమలా పువ్వు వచ్చేసి యాభై రూపాయలకు ఒకటి. అయితే ఇవి తీసుకొచ్చేసి ఇక్కడ పూజనైతే స్టార్ట్ చేసుకుంటున్నాము మేము. మా పూజ స్టార్ట్ చేసుకుంటే మా మహాన్వి గారు కూడా మాకు అదొకటి ఇదొకటి హెల్ప్ అయితే చేస్తున్నది. ఇక పొట్టి అయితే గణపతికి స్పెషల్ అని చెప్పేసేసి ఉండ్రాళ్ళ పాయసం అయితే వండింది. మంచి పూలు పండ్లు ఫలాలతోనైతే నైవేద్యం అయితే పెట్టుకున్నాము గణపతికి. ఇక మా అమ్మ నాన్న వాళ్ళు కూడా వచ్చిండ్రు. ఇక అందరికైతే బొట్టు పసుపు అయితే అన్ని పెట్టేసింది మహాన్ మహాన్వి అంటున్నా, మా పొట్టి అయితే పెట్టేసింది అందరికి. ఇక మహాన్వేమో తన పని తను చేసుకుంటుంది, కూర్చొని ఆడుకునుడు తిరుగుడు అది ఇది. ఇక కొందరు కొందరు గణపతులు అయితే చాలా పెద్దగా ఉంటేనే మంచిగా ఉంటది అని అనుకుంటారు. పెద్దగా ఉన్నా చిన్నగా ఉన్నా ఏదున్నా గణపతి గణపతే. మనం భక్తితోని పూజలు అందించాలి, అంతేగాని పెద్ద గణపతి అయినా చిన్న గణపతి అయినా ఎట్లున్నా కూడా గణపతి గణపతే. నేనైతే అట్లనే నమ్ముతా. మనకు భక్తి ఇంపార్టెంట్, మనం దేవుని కొలవడం ఇంపార్టెంట్ కాబట్టి ఏదైనా గణపతి అని చెప్పేసి నేనైతే అనుకుంటా. మేమందరం అయితే పూజనైతే చేసుకుంటా మొక్కినాము దేవునికి. దేవునికి మొక్కేసేసి ఈ అందరం అయితే గుంజీలు తీసుకున్నాం ఇక్కడ.
అయితే మళ్ళా తెల్లారి రోజు మేమైతే నిమజ్జనం చేద్దాము అనుకున్నాము. కాకపోతే ఇక్కడ ఏం జరిగిందంటే చాలా హెవీ రెయిన్స్ పడుతున్నాయి, రెడ్ అలర్ట్ ప్రకటించిర్రు. నాకేమో డ్యూటీలు పడుతున్నాయి, ఎస్డిఆర్ఎఫ్ డ్యూటీలు. సో లేట్ అవుతుందని చెప్పేసేసి ఇక తొందరగా అయితే వచ్చేసేసి గణేష్ అయితే నిమజ్జనం చేయకుండా ఏం చేసినామంటే పెద్ద గణపతి దగ్గర అయితే పెట్టినాము. పెద్ద గణపతి దగ్గర తీసుకుపోయి పెట్టేసేసి అక్కడనైతే నవరాత్రులు అయితే పూజలు అయితే అందుకుంటది మా గణపతి. జై బోలో గణేష్ మహారాజ్ కి
జై జై
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
సో ఇక మాది ఉన్న మా బావ వాళ్ళ గణపతి రెండింటినైతే ఈ దగ్గరలో ఉన్న పెద్ద గణపతి దగ్గరకైతే తీసుకుపోయి అక్కడనైతే పెట్టేసినాము. చాలా వర్షం పడుతుంది. ఇక మా గణపతి పూజ అయితే ఇట్లా జరిగింది. మీరు కూడా మీ గణపతి పూజను ఎట్లా సెలబ్రేషన్ చేసుకున్నారో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో గిట్ట నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. Thanks for watching.